సిల్కీ హెయిర్ అంటే మీకు ఇష్టమా? అయితే నేను చూపించే హెయిర్ కండిషనర్ని ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికోసం అనేసి నేను ఒక 10 మందార పువ్వులు, ఒక 20 మందారం ఆకులు అయితే తీసుకున్నాను. ఈ మందార పువ్వులు, మందార ఆకులు కలిపేసి నేను మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇందులోనే నేను
నానబెట్టుకున్న ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసేసుకున్నానండి. ఇది వచ్చేటప్పటికి గంట సేపు అయితే నానబెట్టాను. గంట సేపు నానబెట్టి ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ కింద అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా ఎంత జల్లీ జల్లీగా వచ్చిందో. ఇప్పుడు ఇది పలచగా అవటం కోసం
ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అనేది కలుపుకుని మొత్తం అంతా స్ట్రైన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైన్ చేసేసుకున్నాక మరలా ఇంకొక కాటన్ క్లాత్ తీసుకుని దీన్ని డబల్ స్ట్రైన్ అయితే చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల ఇందులో ఏమైనా వేస్ట్ పార్ట్ ఉంటే అదంతా మన హెయిర్కి అప్లై కాకుండా ఉంటుందన్నమాట. అందుకోసమని నేను డబల్ స్ట్రైన్ అన్నది చేసేసుకున్నానండి. ఇది కనుక మనం షాంపూ చేశాక ఇది తలకి అప్లై చేసుకుని ఒక్క 5 నిమిషాలు ఉంచుకుని మళ్ళీ హెడ్ బాత్ చేసేస్తే చాలండి, మన హెయిర్ అనేది చాలా సిల్కీగా అయితే తయారవుతుంది. సిల్కీ హెయిర్ ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు దీన్ని ట్రై చేయొచ్చు. కెమికల్ కంటే కూడా ఇలా న్యాచురల్ వేలో మన జుట్టుని సిల్కీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ రీల్ని సేవ్ చేసుకోండి.